Sangareddy జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం సిర్గాపూర్ మండల పరిధిలోని నల్లవాగు మధ్య తరహా సాగునీటి ప్రాజెక్ట్ మంగళవారం ఉదయం ఏడు గంటల ప్రాంతంలో అలుగు పారింది. గత మూడు రోజులుగా ఎగువన కురిసిన భారీ వర్షానికి ఎనిమిది అడుగుల వరద జలాలతో పూర్తి స్థాయి నీటి మట్టంతో ప్రాజెక్టు నిండు కుండలా మారింది. ప్రస్తుతం పదమూడు వందల ఎనభై ఏడు క్యూసెక్కుల వరద నీరు వస్తుందని ప్రాజెక్టు డీఈ పవన్ కుమార్ తెలిపారు.
అదే మరి ఇప్పుడు రాజాపురం ఉన్నారు కదా.
ఇప్పుడు వర్క్ మనకి ట్యాంక్ నింపడానికి ఎక్కడెక్కడ ఎక్కడ స్లూయిస్ వదులుతున్నారు?
మనకు కొన్ని డిస్ట్రిబ్యూటరీస్ ఉన్నాయి, ఓటీస్ ఉన్నాయా?
ఆహా, అట్లా కాదు.
ఓటీస్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయమ్మా? చైనేజ్ ఎంత ఉంటుంది? అదే చైనా కిలోమీటర్.
చంద్రకాంత్, నైన్టీ ఫోర్ ఫీట్ అంటే ఏంటిదానికి?
డైరెక్ట్ అవే అదే లెవెల్ ఏది మన
Fourteen ninety three F R
చేతి నీళ్ళు కూడా పట్టింది.
Photo
ఈ చేతి ఫస్ట్
ఫోటోలు తీయండి మంచిగా. డిప్యూటీ సాబ్ నువ్వు ఈ వాళ్ళకు నువ్వు పట్టుకో డిప్యూటీ సాబ్ కంకి
సారే కదా లేవది కాదు. ఇప్పుడు టైట్ చేయాలి బాగా. వాళ్ళు తీసేస్తారు.
ఆజ్కల్ దింపుకుంటారు సార్,
హార్ట్.
ఇంకా జరిగే దా సర్పంచ్ సాబ్.
ఈరోజు నల్లవాగు మాజీ నీటి సంఘం చైర్మన్, నల్లవాగు ప్రాజెక్టు మాజీ ఆత్మ కమిటీ చైర్మన్, నారాయణఖేడ్ డివిజన్. ఈరోజు నల్లవాగు ప్రాజెక్టు నీటి విడుదల సందర్భంగా మన ఈ సమావేశానికి వచ్చిన మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు, మరియు మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కోచన్న గారు, దేవదాస్ గారు, మరియు మా రైతు సోదరులందరికీ ఈ నీటి విడుదల సందర్భంగా వారికి హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ముఖ్యంగా నల్లవాగు ప్రాజెక్టుకు ఒక చరిత్ర ఉంది. అసలు ఈసారి పంటలు కూడా పండాయి అనే ఉద్దేశంలో అందరూ కూడా ఆశలు వదుకున్న సమయంలో భగవంతుని దయ వల్ల నల్లవాగు ప్రాజెక్టు ఒకటే రెండు రెండు రోజుల్లో సర్ప్లస్ కావడం రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. దీన్ని యుద్ధ ప్రాతిపదికన సిస్టమేటిక్గా ఇంజనీరింగ్ సిబ్బంది అందరూ కలిసి రెండో మొదటి క్రాప్ అయితే పోయింది, రెండవ క్రాప్కు పంటలను కాపాడాలని నీటి విడుదల నవంబర్ లోపల నవంబర్ డిసెంబర్లో చేసి నీటిని పద్ధతి ప్రకారం వాడి మొత్తం ఆయకట్టును కూడా స్థిరీకరించడానికి ప్రయత్నాలు చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఎమ్మెల్యే వచ్చిండు, ఇప్పుడు ఇప్పుడు అయితే మనకు ఫస్ట్ క్రాప్ పోయింది, మనకు సమయం దాటిపోయింది. ఇప్పుడు ఏమున్నా మనం రెండో క్రాప్కి తొందరగా అధికారులతోటి మాట్లాడాడు, సమావేశం ఏర్పాటు చేసి పద్ధతి ప్రకారంగా నీళ్ళు వేస్టేజ్ కాకుండా అన్ని ప తోటల ఆయకట్టు ఏరియా ఎంత ఉందో చెరువులు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు సర్ప్లస్ అవుతుంది.
అంటే అది
ఈ వా నీటిని చెరువులకి ఇప్పుడు కింద ఉన్న చెరువులు ఉన్నాయి కదా, బీపేట కానీ కృష్ణాపూరు, మాడి, కల్లేరు, పోచాపూర్ చెరువులు నింపని ఆదేశాలు ఇచ్చినాం. ఆదేశాలు ఇప్పుడు ఆల్రెడీ నీటి వదిలిండ్రు, నీళ్ళు పోతున్నాయి. ఇది కాగానే మనకు మళ్ళీ నీళ్ళు స్టాప్ చేస్తారు. అవసరం ఉంటే మళ్ళీ పంటలు ఎండిపోయే పరిస్థితి వస్తే ఇడుచుకుంటాం తప్ప రెండో పంటకు ఈ కెనాల్స్ అన్నీ రిపేర్ చేయించి యుద్ధ ప్రాతిపదికన వాటర్ను కాపాడుకుంటూ మొత్తం రైతులకు అందరికీ న్యాయం చేస్తామని మా రైతుల తరఫున
ఇరవై నాలుగు కోట్లు మంజూరు చేసినప్పటికీ వారి వ్యక్తిగత స్వలాభం కొరకు కేవలము నాలుగు కోట్లు మాత్రమే ఈ అక్కడక్కడ వాళ్ళకు కాంట్రాక్టర్లకు లాభమయ్యే పనులను మాత్రమే చేపట్టి మిగిలిన ఇరవై కోట్ల పనులను అట్లనే మిగిలించారు. రెండు ఎన్నికల తరువాత నిన్న అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి గౌరవనీయులు ఎమ్మెల్యే డాక్టర్ పి సంజీవరెడ్డి గారు ఒత్తిడి మేరకు అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ మిగిలిన ఇరవై కోట్ల పనులను వాళ్ళు ఆ పాత రేట్లను దృష్టిలో పెట్టుకొని మేము పనులు చేయమని కాంట్రాక్టర్ వెళ్ళిపోయినప్పటికీ మరి అధికారులను ఇరిగేషన్ అధికారులను కూర్చోబెట్టి కాంట్రాక్టర్లను కూర్చోబెట్టి మరి ఇరవై కోట్లను దాదాపుగా ఖానాపూరు కృష్ణాపూర్ చెరువు ముందర వరకు మరి సిమెంట్ లైనింగ్ చేయించడం జరిగింది. అయితే మన ఎస్టిమేట్లో ఇంకా అంటే డి సిక్స్ వరకు అది ఉండే, మరి అవి అమౌంట్ సరిపోకడం పోవడం వల్ల మరి వాళ్ళ పని నిలిపేసిర్రు. మిగిలిన దాన్ని కూడా దాదాపుగా ఇప్పుడు రైట్ కెనాలు లెఫ్ట్ కెనాల్కు ఇంకొక ముప్పై కోట్ల వరకు ఎస్టిమేట్లు తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించడము జరిగినట్లు మరి ఎమ్మెల్యే ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. మరి ఈ వచ్చే రబీ సీజన్ వరకు మంజూరు చేయించడానికి మరి నీటిపారుదల శాఖ మంత్రి మరి అతను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా విన్నవించడం జరిగిందని ఎమ్మెల్యే గారు చెప్పారు.
ఉత్తమ్ కుమార్
మరి దానికి ముందు ఈ ఇప్పుడున్న వాటర్ వదిలిపెట్టడం వల్ల ఈ సర్ప్లస్ వాటర్ అంటే అలుగు ద్వారా వెళ్ళే వాటర్ను అంటే ప్రాజెక్టు యొక్క లెవెల్ పద్నాలుగు వందల తొంభై మూడు అడుగులను లేవల్ ఉంచుకుంటూ సర్ప్లస్ వచ్చే వాటర్ను కెనాల్ ద్వారా ప్రా నల్లవాగు ఆయకట్టు కింద ఉన్నటువంటి చెరువులు కుంటల్లో నింపడానికి మరి ఇటు రెవెన్యూ అధికారులకు ఇటు ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా వాటర్ను అంటే ఇక్కడ ప్రయోజన రైతులకు అటు ప్రభుత్వానికి ప్రయోజనకరంగా ఉండాలని మరి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగిందని. పద్నాలుగు కోట్లు మంజూరైనప్పుడు అది ప్రస్తుతం ఉన్న మా ఎంపీ సురేష్ షెట్కార్ ఎమ్మెల్యే గారు ఉన్న హయాంలో వారు దాదాపుగా టేల్ ఎండ్ వరకు అంటే కల్లేరులో కల్లేరు దగ్గర ఉన్నటువంటి ఫ్యాక్టరీ వరకు లైనింగ్ చేయించడం జరిగింది. అయితే దాన్ని కొందరు అంటే ఉద్దేశపూర్వకంగానే ఇక్కడ కెనాల్లో వర్కునంతా చెడగొట్టి కానీ వాళ్ళ స్వప్రయోజనం కొరకే ఇరవై నాలుగు కోట్లు చేయి మంజూరు చేయించారు. మరి ఆ ఇరవై నాలుగు కోట్లలో కూడా ఎనిమిది సంవత్సరాలు కూడా ఖర్చు పెట్టలేని దుస్థితి మరి టీఆర్ఎస్ ప్రభుత్వానికి. ఎందుకంటే కేవలం నాలుగు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అది కూడా కాంట్రాక్టర్లకు ప్రజా అంటే ప్రజాప్రతినిధులకు స్వప్రయోజనం చేయడానికి మాత్రమే ఆ నాలుగు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది.
అంటే టెంపరీ టెంపరీ.
కేవలము ఎనిమిది నెలల్లో గౌరవ శాసనసభ్యులు ఇరవై కోట్లు ఖర్చు చేయించడం జరిగింది. ఈ ఆరు నెలలకు మరి ఎనిమిది సంవత్సరాలకు ఉన్న తేడా అదొక్కటే. మరి వాళ్లకు నల్లవాగు రైతుల పట్ల మరి ఎంత చిత్తశుద్ధి ఉందో మరి దీని మీదకి వెళ్ళి మనము అర్థం చేసుకోవచ్చు. మరి కాంట్రాక్టర్కు వీళ్ళు అసలు అంటే వారికి మద్దతు ఇవ్వడం వల్లనే వాళ్ళు చేయలేరు. ఇప్పుడు ఈరోజు ప్రభుత్వ ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారం ఆ రేట్లు పెరిగాయని సాకుతో వారు పెట్టినప్పటికీ మరి ఎమ్మెల్యే గారు ఇరిగేషన్ అధికారుల మీద ఒత్తిడి తెచ్చి మరి జిల్లా అధికారులతోని లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులతో ఆ టెండర్ ప్రకారం ఆ రోజున్న రేట్ల ప్రకారమే చేశారు.
అంటే అంటే గంటారు
మరి వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్న ప్రకారం వాళ్ళ వర్కులు చేయలేకపోవడం వల్లనే మరి ఈ ఎనిమిది సంవత్సరాలు వాళ్ళు ఆగడం జరిగింది. మరి దాని మీద వాళ్ళ కాంట్రాక్టర్ల మీద అప్పుడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అప్పుడున్న ఎమ్మెల్యే కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్లనే మరి ఆ కాంట్రాక్టరు నిర్లక్ష్యం చేసిండు అనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వాళ్ళను కూర్చునబెట్టి మరి ఆరు నెలల్లోనే ఇరవై కోట్లను మా వర్క్ చేయించడం జరిగింది. మరి ఆ ఇరవై కోట్ల పని కూడా ఆరు నెలల్లో మరి ఖానాపూరు ఊరు చివరి వరకు, కిష్టాపూర్ చివరి వరకు కూడా వర్క్ చేయించడం జరిగింది. మిగిలిన బ్యాలెన్స్ వర్క్ కొరకు మరి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదించడం జరిగింది అని తెలియజేస్తున్నాం.
కనుక మత్తడి లెవెల్ని మెయింటైన్ మెయింటైన్ చేసుకుంటూ ఈ ఈ కాలువలో కూడా నీళ్ళని ఆ విధంగానే మనం కంట్రోల్ చేసుకుంటూ వదులుతాము. ఇప్పుడు ఈ రోజు కూడా వర్షం కంటిన్యూ అయితే దానికి తగ్గట్టుగా దాన్ని స్లూయిస్ గేట్స్ని లేపడమా ఇంకా దించడమా అనేది జరుగుతుంది.
ప్రజెంట్
ప్రజెంట్ ప్రజెంట్ ఇన్ఫ్లో ఐదు వేల ఐదు వందల క్యూసెక్స్ ఉంది. అవుట్లో కూడా ఐదు వేల ఐదు వందలు వదులుతున్నాం. అంటే ఒక ఫీట్ మత్తడి మీద ఒక ఫీట్ మీద మూడు ఇంచులు వదులుతున్నాం.
కింద ఎన్ని చెరువులు ఉంటాయి, దానికి ఎన్ని ఎంత వాటర్ అవసరం?
కుడి కాలు కుడి కాలువ కింద తొమ్మిది చెరువులు ఉన్నాయి. అవి ఆ మూ అవి చెరువులు నిన్నటి వరకు కూడా యాభై శాతమే నిండి ఉన్నాయి. ఇప్పుడు ఈ నీళ్లు ఇడిచి పెడితే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నించే నిండే ఛాన్సెస్ ఉన్నాయి. కాలువలు ఉన్నాయి, కుడి కాలువ, ఎడమ కాలువ. ఇందాక ఒక గంట ముందు ఆ కుడి కాలువ ఐదు ఇంచులు ఇడిచి పెట్టడం జరిగింది. దాని కింద ఒక థర్టీ క్యూసెక్స్ వాటర్ ఇడిచి పెడుతున్నాము. ఈ థర్టీ క్యూసెక్స్ వాటర్ కూడా దీని కింద ఉన్న తొమ్మిది చెరువులు నింపడానికే ఇడిచిపెట్టాము. ఒకవేళ వాన కనుక ఈరోజు రేపు కంటిన్యూస్గా వాన ఉంటే ఈ డిశ్చార్జ్ పెంచుతాము. అప్పుడు దీని కింద దీని కింద ఉన్న పంట పొలాలుకి నీరు అందిస్తాము. అప్పుడు దాకా మాత్రం కేవలం చెరువులు నింపడానికి మేము నీళ్ళు ఇడిచిపెడతాము. దాని ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మేము చేసింది పదిహేను ఏళ్ళు ఇంటాక్ట్గా ఉండటానికి చేసినాము. చేసిన పనికి ఎటువంటి డ్యామేజ్ లేదు. కానీ ఆల్రెడీ కొన్ని చోట్ల డ్యామేజ్ అయిపోయి ఉన్నది, అది పాత వర్క్ది. చేసిన పనికి మాత్రం ఎటువంటి డ్యామేజ్ జరగదు. పదిహేను సంవత్సరాలు కట్టుదిట్టంగా ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇంకా ఈ యాసంగిలో కూడా జీరో కుడి కాలువ జీరో నుంచి రెండు కిలోమీటర్లు పూర్తిగా డ్యామేజ్ అయింది. అది శాంక్షన్ కూడా అయిపోయింది. మేము ఎప్పుడైతే మాకు నీళ్లు వాటర్ రెగ్యులేషన్ ఆగిపోతుందో ఆ టైంలో కంప్లీట్ చేస్తామని ప్రామిస్ చేస్తున్నాం. మూడేళ్ల క్రితము, కానీ నేను పోయిన సంవత్సరం నేను వచ్చినాను. వచ్చిన కాడి నుంచి ప్రోగ్రెస్ సెవెంటీ పర్సెంట్ అయింది ఇప్పుడు. ఇదే కాకుండా ఇప్పుడు మన హానరబుల్ ఎమ్మెల్యే గారు చొరవతోటి ఫర్దర్ మోడర్నైజేషన్ ఇప్పుడు ఇరవై నాలుగు కోట్ల పని కాకుండా ఇంకొక నలభై కోట్ల వరకు కూడా మంజూరు చేపించడానికి సార్ ప్రయత్నం చేస్తున్నారు. దానికి అనుగుణంగా మేము ఎస్టిమేట్ కూడా చేసినాము. ప్రస్తుతం అది సిఈ ఆఫీస్ నుంచి ఈఎన్సీ ఆఫీస్కి పోయే స్టేజ్లో ఉంది. ఇది పద్నాలుగు కోట్ల అప్పుడు వర్క్ జరిగింది, కానీ అది డ్యామేజ్ అయిపోయింది.
వర్క్ ఎందుకు జరగలేదు?
ఈ ఈ ఇరవై నాలుగు కోట్లలో కూడా డెబ్బై శాతం వర్క్ పూర్తయింది. ఎడమ కాలుకి ఎక్కువ మేము దానికి పూర్తిగా వినియోగించుకోలేకపోయినాము, ఎందుకంటే కుడి కాలువ డ్యామేజ్ చాలా బాగా జరిగింది. దీనికి మొదటి మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాము.
అధికారులు ఏమన్నా ఎమ్మెల్యే గారు కానీ?
లేదు లేదు, నాణ్యతతోటి కట్టుదిట్టంగా చేస్తున్నాం. నమస్కారం. రెండు రోజుల క్రితం రెండు రోజుల క్రింద మెల్లగా మొదలైన వాన నిన్నటికి తొంభై ఎంఎం అంటే తొమ్మిది సెంటీమీటర్ల వాన కురవడం జరిగింది. ఈరోజు వాన లేకున్నా కూడా అలుగు పారడం జరిగింది. ఫోర్టీన్ నైంటీ త్రీ యాక్చువల్గా దీనికి మత్తడి లెవెల్ ఇప్పుడు fourteen ninety four point three feet అలుగు పారుతుంది. ఈ ఒక ఒక గంట ముందు మన హానరబుల్ ఎమ్మెల్యే గారు.
మీకు అందరినీ కోరుకుంటా ఉన్నా. తర్వాత ముఖ్యంగా ఇప్పుడే స్కూల్ నుండి కొంతమంది టీచర్లు చెప్పిన కరెంట్ షాక్ వస్తుందని మనకు విద్యుత్ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్గా లైన్ దాన్ని ఎలక్ట్రిసిటీ బంద్ చేసి ఆ పోల్స్ ఏవైతే ఉన్నాయో పోల్స్ వేరే దిక్కు తరలించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా మీకు కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే మీరు కూడా విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలి, ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఎక్కడైనా కరెంట్ వచ్చి విద్యుత్ ఘాతానికి గురయ్యే అవకాశం ఉందని చెప్పేసి మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. తర్వాత ఎక్కడైనా చెరువులు నిండితే కూడా చెరువులకు అక్కడ ఇక్కడ ఎవరికి కూడా పోవద్దని చెప్పేసి, ఇంకా స్కూల్కి మట్టుకు ఇంకా సెలవు ఇచ్చిండ్రు ఆల్రెడీ. ఇంకోటి, ఈ వర్షంలో తడిసిన తర్వాత ఈ వర్షము ఎక్కువ కావడం వలన మనకి ఎన్నో రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నీళ్ళన్నీ కూడా వేడి చేసి చల్లార్చి తాగితే చాలా బాగుంటుంది. ఇంకోటి, ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా అయినంత మట్టుకు డ్రైనేజీ వ్యవస్థని కూడా చక్కబరుచుకునే విధంగా నీళ్లు నిలవకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి, ఇంకా అన్ని వర్షాకాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
సార్ ఇంకొకటి స్టాప్ కళ్యాణ్ కళ్యాణ్ చర్ర నిజంగా సార్.
రైతులు ఏదైతే కృష్ణాపూర్ నుండి కల్లేరుకు కెనాల్ రిపేర్ కాలేదని చెప్పడం జరిగింది. గతంలో ఉన్న సిఈ గారు వచ్చి చూసిపోయినప్పుడు ఎస్సీ గారు వచ్చి చూసిపోయినారు. తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా మనకు సిఈ గారు కొత్తగా రావడం జరిగింది. ఆ సిఈ గారు కూడా మొన్ననే అన్ని తిరిగి చూడడం జరిగింది. అయితే గత రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో శాంక్షన్ అయిన పైసలు ఉంటే కూడా గత పాలకులు గత ప్రభుత్వంలో అసలు రిపేర్ చేయలేదు. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఏదైతే మిగిలిన ఇరవై కోట్లు ఉన్నాయో ఇరవై నాలుగు కోట్ల నుండి ఇరవై కోట్లతోని పనులు మరమ్మతులు చేయడం జరిగింది. అయితే టోటల్ ఎస్టిమేట్ చేసినా కూడా దాంట్లో ఏమైందంటే అధికారులు ఇప్పుడు ఎప్పుడు చేసినా కూడా పొలాల నుండి కెనాల్కు వాటర్ సీపేజ్ అవుతూ ఉంది. ఇక్కడ పర్మనెంట్ వాల్స్ కడితేనే, మన కాంక్రీట్ వాల్స్ కడితేనే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, లేకుంటే కెనాల్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్నది. అయినా కెనాల్ పని అయితే కూడా కెనాల్ మళ్ళీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తే ఈ గైడ్ వాల్స్ ఏవైతే ఉన్నాయో సీసీతోనే కాంక్రీట్తోనే గైడ్ వాల్ కట్టడం జరిగింది. కాబట్టి మొత్తం తుది వరకు ఆ కెనాల్ వరకు జరగలేదు. ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉంది. అయినా కూడా వాళ్ళు ఏమన్నారంటే చాలా డ్యామేజెస్ ఉన్నాయి ఇక్కడ నుండి మనకు ఆ డ్యామేజెస్ అన్నీ కూడా మంచిగా కరెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నీళ్ళు వదిలితే కల్లేరు వరకు కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. అయినా కూడా మిగిలిన ఆ నాలుగు కిలోమీటర్కి మళ్ళీ ఇక్కడ డి ఫోర్కి యువతలకి ఏవైతే ఇంకా మరమ్మతులు చేపట్టలేదో దానికి, తర్వాత లెఫ్ట్ కెనాల్ గురించి కూడా టోటల్గా మళ్ళా ఇంకొక ఇరవై ఐదు ముప్పై కోట్ల వరకు ఎస్టిమేట్ అవుతుందో ఏమో ఎస్టిమేట్ చేయమని చెప్పేసి అధికారులను సూచించడం జరిగింది. మా గౌరవ ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయి ఇది ఒక్కటే మనకు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నది కాబట్టి దీన్ని తొందరగా రిపేర్ చేపించాలని ఆయన వారు కూడా సానుకూలంగా స్పందించారు. వారు కూడా ఇప్పుడు ఏదైతే ప్ర అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ గురించి ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. త్వరలో దానికి బడ్జెట్ రిలీజ్ అయితే మిగిలిపోయిన రైట్ కెనాల్ పనులు, తర్వాత లెఫ్ట్ కెనాల్ పనులు కూడా కంప్లీట్ చేసుకొని మొత్తం నల్లవాగు కెపాసిటీ ఎంత ఉందో అన్ని నీళ్లు ప్రతి ఒక్క చివరి ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తుంది.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.